Welcome to D24 news. వైసీపీ నాయకుడు గణేష్ రాజాపై టీడీపీ యువత ప్రతినిధి బొదిరెడ్ల సుబ్బారావు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. 2009లో ప్రజారాజ్యం తరఫున వచ్చిన మెజారిటీకి కారణం తానేనని గణేష్ చెబుతున్నారని, అదే నిజమైతే 2024 ఎన్నికల్లో వైసీపీకి ఎందుకు మెజారిటీ రాలేదని ప్రశ్నించారు. ఐరన్ షాపు వీడియో అంశాన్ని వివరిస్తూ తాము సబ్ కాంట్రాక్టర్గా చేసిన పనికి డబ్బులు రాక కంపెనీ అనుమతితో మెటీరియల్ అమ్మడం జరిగిందన్నారు. దొంగతనము, డ్రగ్స్ వ్యాపారము చేయలేదని, ఎవరికైనా అనుమానం ఉంటే కేసు వేయొచ్చని చెప్పారు. తమ నాయకుడు జ్యోతుల నెహ్రూని మాత్రమే నమ్ముతూ ఆయన బాటలోనే నడుస్తున్నామని, ఒక నాయకుడి దగ్గర ఉండి మరో నేత చేత పని చేయించుకోవడం తమ సంస్కృతి కాదన్నారు. కృష్ణవరం సర్పంచ్ భర్త పింఛను మామూలు వసూళ్లపై కూడా స్పందించిన సుబ్బారావు ఇవి 420 కాదా అంటూ వైసీపీ నాయకులను నిలదీశారు.
దాదాపుగా 14 ఎకరాలు ఎంతో మేము త్యాగం చేసాం మా గ్రామం తరపు నుంచి అని చెప్పాడు. అంటే రామారం రాజా ఒక్కడే ఇచ్చాడా పుష్కర్కి పోలవరానికనే, లేకపోతే మొత్తం ప్రతి గ్రామం నుంచి ఆ కెనాల్ ఎలాగైతే వెళ్ళిందో అందరూ ఇచ్చారా? ప్రభుత్వ నామ్స్ ప్రకారం మా గ్రామంలో ఇవ్వడం జరిగింది, నాది కూడా కొంత భూమి పోవడం జరిగింది. అలాగే ప్రతి విలేజ్లోని ఎవరైతే కనెక్ట్ అయ్యిందో వాళ్ళ భూమి పోయింది. ఆ రోజు 3,50,000 ఎంత వచ్చింది, 3 లక్షలు 2,80,000 అలా ఎంతో కానీ వచ్చింది. ఆ రోజు ల్యాండ్ కూడా తక్కువే. మరి నేను అంత త్యాగం చేశాను పాపం రైతులందరికీ అని చెప్తున్నాడు. అంటే ఇచ్చాను, మళ్ళీ దాన్ని నేను ఆక్రమించుకుంటాను, అక్కడ ఎవరో సోదరులు ఉంటే వాళ్ళందరినీ ఖాళీ చేయించి అది నేను ఆక్రమించుకుంటున్నాను అని చెప్పేసి కూడా అతనే ఆ మాటలోనే తెలిసిపోయింది. ల్యాండ్ ఇచ్చాను, మళ్ళీ నేను దాని మీద మసులుతానని. ఇక 2009-14లో మా గ్రామంలో ప్రజారాజ్యం పార్టీకి చిరంజీవి మీద ఉన్నటువంటి అభిమానంతో 1000 ఎంతో మెజార్టీ వచ్చింది అన్నాడు. అటు ఒక్కడే ఉన్నాడు అప్పుడు, ఇంకా నాయకులు లేరా? ఆ రోజు వెంకటేశ్వరరావు లేడా? ఇంకా నాయకులు లేరా? సర్పంచులు గటమే. అంటే రాజా ఒక్కడే చేస్తేనే 1000 వచ్చిందా? మరి మొన్న ఎందుకు రాలేదు? మొన్న 500 పోయింది. మెజార్టీలు గెలుపు ఓటములు అన్నది మన మీద ఆధారపడి ఉండదు, అదొకటి గుర్తెరగాలి. రాజకీయంగా గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది, మెజార్టీలు ఉంటాయి, మెజార్టీ పోయిన దగ్గర కూడా ఉంటుంది. అది మెజార్టీ వచ్చింది నా వల్లే వచ్చింది అంటున్నాడు, ఇది కరెక్ట్ కాదు. ఏంటి ఐరన్ షాప్ వాడి దగ్గర నేను స్టీల్ అమ్మేశానని చెప్పేసి అని పెట్టాడు.
నేను సబ్ కాంట్రాక్టర్ని. నీకు అందుకే చెప్తున్నాను పదే పదే, ఇక్కడ చెప్పి కూడా ఎవడైతే ఉన్నాడో ఆ దొంగను కూడా నువ్వు అడగాల, పూర్తిగా తెలుసుకోవాలని చెప్పేసి నేను అంటున్నాను. నేను ఆ రోజు నుంచి కూడా దాదాపుగా నేను సబ్ కాంట్రాక్టర్గా చేసేటప్పుడు అందులో నాకు 10 నుంచి 15 లక్షల వరకు డబ్బులు ఇవ్వాలి ఆ కంపెనీ. నేనే కాదు, మల్లేపిల్లో రాంబాబు అని ఉన్నాడు సబ్ కాంట్రాక్టర్, ఆ సబ్ కాంట్రాక్టర్ కూడా ఇవ్వాలి. ఆ సబ్ కాంట్రాక్టర్కి ఇవ్వాలా, కొత్త పిల్ల సతీష్ అని ఉన్నాడు అతనికే ఇవ్వాలి. ఎవరి కాళ్ళకి పెట్టేస్తే ఆ సబ్ కాంట్రాక్టరు మేము ఎలా బతకాలా? పెట్టుబడి పెట్టి చేసాం, వాళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో మా దగ్గర మెటీరియల్ ఉంది తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ మనం పట్టుకుపోయాం దొంగసాటిని, మీరన్నట్టే పట్టుకెళ్ళాం, కేసు పెట్టాలి కదా కంపెనీ వాళ్ళు మా సామానం పట్టుపోయాడని. మీ గవర్నమెంటే కదా ఆ రోజు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది, మరి మైటాస్ కంపెనీ మా మీద కేసు పెట్టాలి కదా. లేకపోతే 15 లక్షలు మీరు ఇచ్చేసినా పర్లేదు మాకు. అంటే మన సైకిల్ కానీ మన సామానం కానీ మన సబ్ కాంట్రాక్టర్ చేసేటప్పుడు మరి ఇవ్వలేని పరిస్థితులు ఆ కంపెనీ వాడు నేను ఇవ్వలేను, ఇది పట్టుకుని మీరు తీసుకోండి అని చెప్పినప్పుడు అది అమ్ముకోవడంలో తప్పు ఏమైనా ఉందా? ఇప్పుడు ఉంది నా దగ్గర సామాను, మీకు కావాలంటే వీడియో చూపిస్తాను. కంపెనీ వాడు మాకు ఇచ్చింది. వాళ్ళు కూడా లాస్ట్ టైం ఆప్షన్ పెట్టేశారు ఎత్తేసేటప్పుడు, ఇక్కడ మెటీరియల్ కానీ అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ కానీ. ఇది జరుగుతా. మేమేమి గంజాయి వ్యాపారం చేయడం లేదు, డ్రగ్స్ వాడతలేదు, డ్రగ్స్ వ్యాపారం చేయడం లేదు. 420లు సన్నాసులు అనడానికి ఒక నాయకుడి దగ్గర ఉంటా వేరే నాయకుడితోటి పని చేయించుకున్నటువంటి వాళ్ళని ఏమంటారో, సన్నాసులు అంటారో, 420లు అంటారో అది మీరు ఒకసారి తెలుసుకోండి. మేమైతే ఒకే నాయకుడిని నమ్ముకున్నాం. మా నాయకుడు జ్యోతుల నెహ్రూ, వాళ్ళ కుమారుడు జ్యోతుల నవీన్ కుమార్. మాకు అదే నినాదం. వాళ్ళ బాటలోనే వాళ్ళ అడుగులోనే వేస్తాం. రెండో నాయకుడికి ఫోన్ చేయడం కానీ రెండో నాయకుడితో పని చేయించుకోవడం కానీ మాకు అలవాటు లేదు. ఆ సంస్కృతి మా నాయకుడు మాకు నేర్పలేదు. ఎందుకంటే మాకున్నటువంటి నాయకత్వం మీద మాకు నమ్మకం. మీకు నమ్మకం లేకే మా నాయకులతో చాటునో మాటనో మీరు ఫోన్ చేసి పని చేయించుకోవడం మీరే ఒప్పుకున్నారు కదా నిన్న. కాబట్టి ఇంకొక విషయం, మరి ఏళ్ళ వీడియో పెట్టినప్పుడు వీళ్ళ నాయకుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు ఇక్కడ గ్రామ సర్పంచ్ భర్త, మరి గతంలో మీ అందరికీ తెలిసిందే సొసైటీలో ఏ విధంగా అయితే గోల్మాల్ చేసి మంచాల ధర్మారావు, గోపీనాథ్, ఒక లేడీ తేజస్విని ఎవరో పేరు, ఇవన్నీ కూడా టీవీలో రావడం జరిగింది. మీ ద్వారా మీకు కూడా పంపిస్తాను. ఆయన ఫోటోతో సుద్ధా అప్పుడు ఆ రోజుల్లో వచ్చింది. 420 అనాలా సన్నాసి అనాలా? వీడు చెప్పలేదా నీకు? ఇకపోతే మీ ప్రభుత్వంలో మీ నాయకుడు గొప్పగా ఆ రోజుల్లో 2,250 రూపాయలు పెంచానన్నప్పుడు ఈ గ్రామంలో పండగ మామూలు అని చెప్పేసి 50 రూపాయలు తీసుకుంటాం వాస్తవమా అవాస్తవమా? ఇది కూడా వీడియోలో పెడతాను. స్వయంగా ఎవరైతే తీసుకున్నారో ఆ వ్యక్తి ఏదో పండగ బొమ్మలు ఇస్తున్నారండి, అలా సంతోషం కొద్ది ఇస్తున్నారని ఒప్పుకున్నటువంటి సందర్భం ఆ రోజుల్లో. దీన్ని ఏమనాలి రాజా, నీకు తెలియలేదా? ఇది కూడా తెలుసుకో ఒకసారి. మీరేం చేశారని కూడా వాళ్ళని అడగండి. గత ప్రభుత్వ హయాంలో ఆ రోజు చెప్పాను, ఇసుక అనేటువంటి ఒక్క ట్రాక్టర్ కూడా బయటకు తోలనటువంటి పరిస్థితి ఆ రోజుల్లో. ఈరోజు నిర్భయంగా ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇసుక తోలుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ట్రాక్టర్ ఓనర్స్ కూడా ఉన్నారు. మా ప్రభుత్వంలో అందరూ బ్రతకాలనే అంశం.
ఏమో సుబ్బారావు ఆధ్వర్యంలో ఇసుక తోలుతున్నాం. ఎవరికి ఒత్తిడి లేదు, ఏమీ లేదు దీనికి. ఇది వచ్చి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తోలుకుంటున్నారు. ఈ ట్రాక్టర్ ఓనర్లు అందరూ కలిపి ఒక నిర్ణయం తీసుకుని ఒక గుడిలోనో ఒక బడనో ఒక ఏదోనో అభివృద్ధి చేస్తున్నారు. అంతే తప్ప సుబ్బారావు ఇయ్యండి, సుబ్బారావు జేబులో పడి తీసుకుందామండి అనే గట్రా ఒత్తిడి లేదండి దీంట్లో. గతంపై ప్రభుత్వం ఉంది, ఎక్కడికో రాజమండ్రి అవతల పోయేవాళ్ళు, 3 రోజులు పడుకునేవాళ్ళు, లేకపోతే 4 రోజులు పడుకునేవాళ్ళు. అది వచ్చిదో చచ్చిదో తెలియదు ఎవరికైనా, ఇంటికి వస్తున్నాడో లేదో కూడా తెలియదు. పడుకుని పడుకుని తెచ్చేవాళ్ళు. ఇక్కడ 3 కోన్లకు అమ్మేవాళ్ళు. తెచ్చి ఇంట్లో పెడితే ఇందులో ఏమీ లేదు, సాకరీ కాపాడేది మాకు బండి. అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గత ప్రభుత్వంలో తోలాం వాళ్ళ పరిపాలనలోనే, మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాతే తోలుతున్నాం. అదే రకంగా అతను ఒత్తిడి ఏమీ లేదు మాకు. తోలాం అండి. మళ్ళీ ఈ ప్రభుత్వం మళ్ళీ టీడీపీ వచ్చాక మళ్ళీ తోలుతున్నాం.
గత ప్రభుత్వం
9 దాకా తోలామండి టీడీపీ పరిపాలనలో. మళ్ళీ 24 నుంచి మళ్ళీ తోలుతున్నాం ఈ మళ్ళీ టీడీపీ పరిపాలనలో. వైసీపీ పరిపాలనలో మేము తోలలేదు. వాళ్ళు తోలేము అంటే కేసులు కట్టినా సరిపోయినాయి. వాళ్ళకి దుబ్బు లంచాలు ఇవ్వడానికి, రోడ్లు అంటే పోలీసు వాళ్ళకి కట్టడానికి, అధికారులకు కట్టడానికి వాళ్ళకే సరిపోయి, ఒకవేళ దిగితే బళ్ళు దొరికితే 60,000 70,000 కట్టిన రోజులు కూడా ఉన్నాయి వైసీపీ పరిపాలనలో.
ఒక ఆయన ఆరోపించేది ఏంటంటే ఇక్కడ సుబ్బారావు గారు ట్రాక్టర్లు తప్ప వేరే ట్రాక్టర్లు ఏమి తిరగకూడదట, సుబ్బారావు గారు ట్రాక్టర్లు తోలాల్సిందని అంటున్నారు అతను.
లేదు సార్, ఎందుకన్నానంటే మాకు ఒకటే సార్, ఏ ట్రాక్టర్ వెహికల్స్ ఉన్న వాళ్ళన్నా తోలుకోండి, 200 రూపాయలు దేవస్థానంకి ఇవ్వండి అని మేము చెప్పాం సార్. అయ్యా చెప్పి అంది మీద ఉన్నవాడికి 300 రూపాయలు కూలిచ్చి వాళ్ళు ఏం చేస్తారు, 4 తాటలు 5 తాటలు తోలుకుంటారో ఆ 4 రోజులకు 3 రోజులకు 200 చొప్పున ఇచ్చేస్తారు. అది ఆల్రెడీగా మా కమిటీ దగ్గర ఆ రూపాయి ప్రతి ఒక్క రూపాయి కూడా మేము చేసిన అభివృద్ధికి దానికే ఖర్చు పెడతాం. మేము టీ తాగాలంటే మేము కమిటీ ద్వారా ఎవరు ఇంట్లో రూపాయి పెట్టుకుని ఆడ తాగుతాం తప్ప వాళ్ళు ఏదో కావాలని చెప్పుకుంటాం తప్ప అది తప్పు సార్. అది సంవత్సరం కూటమి పరిపాలనలో ఏ రకంగా మేము అభివృద్ధి చేసాం మీరు ఒక్కసారి చూసి ఆ నాయకులు కూడా తేల్చుకోవాలని మరీ మరీ కోరి ప్రార్థించుకుంటున్నాను మేము.
ఇది మీ నాయకులు బాగోతాం. మేము ఎక్కడ ఏది తెచ్చినా మా గ్రామంలో గ్రామ అభివృద్ధికి పాటుపడుతున్నాం. మా స్థాయికి సరిపడగా మించి కూడా మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ప్రజల సహకారంతో. ఇప్పుడు ఇక్కడ పార్టీలతో పని లేకుండా ట్రాక్టర్ ఓనర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా క్రోడీకరించుకుని బాటకే 200 రూపాయలు వాళ్ళే ఇచ్చి ఒకవేళ బాట పోతే చేయించడానికి, లేకపోతే ఆ గ్రామానికి ఉందా ఈ గ్రామానికి ఉందా గుడులకి డెవలప్మెంట్కి పెట్టుకోవడమే తప్ప ఇందులో ఏ ఒక్కరూ జేబీలోకి వెళ్ళదని ఆ రోజు చెప్తున్నాను, ఈ రోజు చెప్తున్నాను. ఇకపోతే మీరు దయించి మీడియా సోదరులు అందరూ కూడా మా గ్రామంలో రామాలయం కొత్తగా నిర్మించడం, ఇప్పటికీ కూడా ఏ ఒక్కరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. అది కూడా వెళ్ళేటప్పుడు ఒక వీడియో తీసుకోండి. ఇంకా ఎవరైనా సరే మా స్థాయి గురించి దాని గురించి మాట్లాడితే మరొక్కసారి చెప్తున్నాను, నా స్థాయి పంతం చంటిబాబు గారి దగ్గర మా నాన్నగారు రాజకీయం చేశారు, 2 సార్లు ఎంపీటీసీ చేశాం. మా పెద్దనాన్న మున్సిపల్ చేశాడు, బుదిరెడ్ల నల్లబ్బాయి. ఇది నా స్థాయి అని చెప్పేసి అని తెలుసుకోండి అని చెబుతూ, ఇంకా కొంతమంది ఏదో మాట్లాడారని తెలిసింది, వాళ్ళ మీద పెద్ద స్పందించవలసిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ నాయకులను మార్చారు, నేను నాయకుడిని మార్చలేదు. వాళ్ళు చంటిబాబు వెళ్ళారు, నరసింహ గారి దగ్గరికి వెళ్ళారు, జ్యోతుల నెహ్రూ గారితో పనిచేశారు. కానీ మేము ఒక్క జ్యోతుల నెహ్రూ కుటుంబంతో పనిచేసాం. అది గుర్తెరగాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.